Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక healthy రెసిపీ చూడబోతున్నాం. అదే నల్ల నువ్వుల లడ్డు. నార్మల్గా ఆడవాళ్ళకి వచ్చే నడుము నొప్పి కానీ రక్తహీనత కానీ తగ్గడానికి నువ్వులు ఒక వరం లాంటివి. అయితే చాలామందికి నువ్వుల లడ్డు చేయాలంటే పాకం కుదురుతుందో లేదో అన్న భయం ఉంటుంది. కానీ ఇవాళ నేను చూపించే పద్ధతిలో అయితే ఒక్క చుక్క పాకం పట్టక్కర్లేదు, గంటల తరబడి శ్రమ పడక్కర్లేదు, కేవలం పది నిమిషాల్లో చేసుకోవచ్చు. ఇప్పుడు రెసిపీ స్టార్ట్ చేద్దాం. దీనికోసం నేను ఒక కప్పు నల్ల నువ్వులను తీసుకున్నాను. వీటిని ఒకసారి చెరిగి దుమ్ము ఇసుక లేకుండా క్లీన్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడయ్యాక ఈ నువ్వులను వేసి మంటని సిమ్లో ఉంచి వేయించుకోవాలి. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే నువ్వులు త్వరగా మాడిపోతాయి కాబట్టి అసలు వదలకుండా కలుపుతూనే ఉండాలి. నువ్వులు బాగా వేగితేనే laddu కమ్మటి రుచి వస్తుంది. అవి వేగాయో లేదో తెలియాలంటే చిటపటమంటూ సౌండ్ వస్తుంది, అలాగే కొంచెం ఉబ్బినట్టు అవుతాయి. ఈ విధంగా ఉండాలండి. అప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసి పూర్తిగా చల్లారనివ్వాలి. వేడి మీద మిక్సీ వేస్తే ముద్ద అయిపోతుంది కాబట్టి జాగ్రత్త. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక అరకప్పు పల్లీలను తీసుకుందాం. పల్లీలు వేయడం వల్ల లడ్డూకి మంచి బైండింగ్ రావడమే కాకుండా తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది. వీటిని కూడా లో ఫ్లేమ్ మీదనే ఎర్రగా వేయించి చల్లారాక పైన పొట్టు తీసి పక్కన పెట్టుకోండి. అలాగే ఒక చిన్న ఎండు కొబ్బరి ముక్కలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కోసి లైట్గా వేయించుకోండి. కొబ్బరి వేస్తే laddu ఎక్కువ రోజులు ఉంటుంది, టేస్ట్ కూడా అదిరిపోతుంది. ఇవన్నీ రెడీ చేసుకున్నాక ఒక మిక్సీ జార్ తీసుకుని ముందుగా మనం వేయించి పెట్టుకున్న పల్లీలను కొబ్బరి ముక్కలను వేసి ఒకసారి పల్స్ చేయండి. ఆ తర్వాత చల్లారిన నువ్వులను కూడా అందులో వేయాలి. ఇప్పుడు రెండు యాలకులు కూడా యాడ్ చేస్తున్నాను ఇందులోకి. ఇప్పుడు మిక్సీని కంటిన్యూస్గా తిప్పకుండా ఆపుతూ ఆపుతూ ఒక నిమిషం పాటు గ్రైండ్ చేసుకోవాలి. ఇక మెయిన్ ఐటెం బెల్లం. ఒక కప్పు నువ్వులకు ముప్పావు కప్పు నుండి ఒక కప్పు వరకు తురిమిన బెల్లాన్ని వాడచ్చు. మీరు కొంచెం తీపి ఎక్కువ తింటే ఒక కప్పు వేసుకోండి. ఇక్కడ ఒక చిన్న సీక్రెట్ ఏంటంటే బెల్లం వేశాక మళ్ళీ మిక్సీ పల్స్ మోడ్లో తిప్పాలి. ఇలా చేయడం వల్ల నువ్వుల్లో ఉండే న్యాచురల్ ఆయిల్ రిలీజ్ అయ్యి బెల్లంతో కలిసిపోతుంది. అప్పుడు మనం వేరే నెయ్యి వేయకపోయినా లడ్డూలు భలే షైనింగ్గా వస్తాయి. ఒకవేళ మీకు ఇంకా సాఫ్ట్గా కావాలి అనుకుంటే ఒక స్పూన్ నెయ్యిని ఇక్కడే యాడ్ చేసుకోండి.
ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా ఒక వెడల్పాటి బౌల్లోకి తీసుకొని ఉండలేమి లేకుండా చేత్తో బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మీకు నచ్చిన సైజులో చిన్న చిన్న ఉండలుగా చేసుకోవడమే. ఈ లడ్డూలు చుట్టేటప్పుడు చేతికి నెయ్యి రాసుకుంటే అసలు అంటుకోవు. చూశారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇవి ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే నెల రోజుల వరకు పాడవవు. రోజుకి ఒకటి పిల్లలకి ఇచ్చారంటే వాళ్ళు చాలా యాక్టివ్గా ఉంటారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా ఎంతో ఈజీగా చేసుకునే నల్ల నువ్వుల లడ్డు. మీరు కూడా తప్పకుండా ఈ టిప్స్తో ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చాయో మాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you.